ఓహో పంబా నది వాసావో పందల రాజా, నిష్టతోటి జరిపెదము మండల పూజ, నిష్టతోటి జరిపెదము మండల పూజ. హరిహరుల సుతుడా ఎరుమేలి వాస, నీ సన్నిధి చేరగా శరణు ఘోష, నీ సన్నిధి చేరగా శరణు ఘోష. పులివాహనదారుడా మణికంఠ స్వామి, నీ నామస్మరణే కొండంతా బలిమి, కోరిన కోర్కెలు తీర్చే మా శబరి గిరీశ. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణం శరణం, నీ మాల ధారణೆ మాకెంతో అభయం, నీ దీక్ష పూజల తొలగించును గండం, స్వామి నిన్ను కొలిచిన మా బాధలు మాయం. స్వామి అయ్యప్ప శరణం శరణం, నీ మాల ధారణ మాకెంతో అభయం, నీ దీక్ష పూజలు తొలగించును గండం, స్వామి నిన్ను కొలిచిన మా బాధలు మాయం. మకర జ్యోతి స్వరూపమే తండ్రి నీ రూపము, జ్యోతిని దర్శించిన భక్తుల జన్మే ధన్యము, జ్యోతిని దర్శించిన భక్తుల జన్మే ధన్యము. నల్లని వస్త్రములతోటి చన్నీటి స్నానము, నీ కఠిన దీక్షలు మాకిచ్చును ధైర్యము, నీ కఠిన దీక్షలు మాకిచ్చును ధైర్యము. పేట తుల్లి ఆటలతో నీ నామస్మరణము, నీ దర్శన భాగ్యమే మాకెంతో పుణ్యము, నీలిమల కొండల్లో కొలువు తీరిన స్వామి. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణం శరణం, నీ మాల ధారణ మాకెంతో అభయం.
భగవానే భగవాన్ శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప శరణ శరణమయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప విల్లాలి వీరనే
స్వామి రా రా రా.
అయ్యప్ప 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 స్వామియప్ప శరణమప్ప వందుమప్ప వడకమప్ప విల్లాలి వీర వీరమణి కంఠ పంబా బాల పందళ రాజా ఏకాంతవాస ఎనిమిది శాస్త స్వామియప్ప శరణమప్ప స్వామియప్ప శరణమప్ప స్వామి స్వామి అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప.
ఇంకో మాస్టర్ వచ్చాడు, సీనియర్ మాస్టర్ ఓంకార్.
నీ దీక్ష పూజలు తొలగించును గండం, స్వామి నిన్ను కొలిచిన మా బాధలు మాయం. పసిడి వన్నె పట్ట బంధము శబరి పీఠమే, పచ్చనైన అడవిలోన ప్రకాశించే జ్యోతివే, పచ్చనైన అడవిలోన ప్రకాశించే జ్యోతివే, పల్లకిలో ఊరేగిన మా ధర్మ.
ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
స్వామియ శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియ శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
వావరు స్వామి అయ్యప్ప విల్లాలి వీరా అయ్యప్ప.
వావరు స్వామి అయ్యప్ప విల్లాలి వీరా అయ్యప్ప.
వనుపులి వాహనమయ్యప్ప శరణం శరణం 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 అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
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 పంబావాస అయ్యప్ప పనిరభిషేకం నీకప్ప.
పంబావాస అయ్యప్ప పన్నిరభిషేకం నీకప్ప.
దివ్య దర్శనం మాకప్ప శరణం శరణం అయ్యప్ప.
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 స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర.
శరణమయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం స్వామి. BLR బ్రదర్స్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి అన్నప్రసాద వితరణ కార్యక్రమం పదహారవ రోజు స్వామి. మూడు వేల మందికి ప్రతిరోజు అన్నప్రసాదాన్ని సిద్ధం చేయడం జరుగుతుంది స్వామి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రారంభమై మూడు గంటల వరకు కూడా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరుగుతుంది స్వామి. మన స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారంలో చాలా బిజీగా ఉన్నప్పటికీ కూడా మన అయ్యప్ప స్వాములు, ఆంజనేయ స్వాములు, భవానీ మాతలు, శివస్వాముల మీద ప్రేమతో, ఆప్యాయతతో, భక్తితో ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యకరమైన శుచి శుభ్రతతో ఉన్నటువంటి ఆహార పదార్థాలను అందజేయాలని చెప్పి పదే పదే మాకు తెల్లవారుజామున నాలుగు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు ప్రతి అరగంటకు ఒకసారి ఫోన్ చేస్తూనే ఉంటాడు. స్వాములకు అందరికీ కూడా అన్ని ఆహార పదార్థాలు అందాయా కానించి మొదలు పెడితే మీరు వండినటువంటి అన్నం వెతుకు ఉడికి ఉడికిందా లేదా అనే దాని కాంచి కూరల రుచి వరకు కూడా ఆయన ప్రతిదీ క్షుణ్ణంగా తెలుసుకుంటూ స్వాములకు ఎలాంటి లోటుపాట్లు జరగకూడదని చెప్పి వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు స్వామి. వీరు గత ఎనిమిది సంవత్సరాల నుండి మన స్వాముల కోసం ప్రతి సంవత్సరం కూడా అన్నప్రసాద వితరణని అందజేస్తున్నారు. అదేవిధంగా అన్నప్రసాద వితరణతో పాటు వీరు పలు సంక్షేమ కార్యక్రమాలు, ఉదాహరణకు మొన్ననే వారి కుమారుడి వివాహం జరిగింది. దానికి రిసెప్షన్ ఏర్పాటు చేసుకొని కూడా రైతులు ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పి ఆ రిసెప్షన్ కు ఖర్చు పెట్టేటటువంటి రెండు కోట్ల రూపాయలను మన మిర్యాలగూడ నియోజకవర్గ రైతుల సంక్షేమ నిధికి ఆ రెండు కోట్ల రూపాయలను కూడా అందజేయడం జరిగింది స్వామి. అదేవిధంగా వారు గత ఐదు సంవత్సరాలు కళ్యాణ లక్ష్మి, శ్రీ శ్రీనివాస కళ్యాణ లక్ష్మి అనే పథకాన్ని ప్రవేశపెట్టి ప్రతి పేద ఇంట్లో జరుగుతున్నటువంటి వివాహాలకు షాదీ ముబారక్ శ్రీ శ్రీనివాస కళ్యాణ శుభమస్తు పేరుతో కళ్యాణ కిట్లను అందజేయడం జరిగింది స్వామి. అదేవిధంగా వాహనదారులు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, వాళ్లకు యాక్సిడెంట్ జరగొద్దని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా BLR హెల్మెట్లను అందించినటువంటి ఘనత మన BLR గారిది.
అదేవిధంగా వైకుంఠ రథం, ఇలా ఎన్నో సేవా కార్యక్రమాల్ని వారు చేస్తూ ఉన్నారు. అలాంటి శాసనసభ్యులు మనకు దొరకడం అనేది మన మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజల అదృష్టం. వారు ఇంకా పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా వారికి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, సిరి సంపదలు కలుగజేయాలని చెప్పి మనమందరం కూడా ఆ అయ్యప్ప స్వామిని వేడుకోవాలని చెప్పి మనసారా వేడుకుంటున్నాం. స్వామి
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఈరోజు స్థానిక అశోక్ నగర్ అయ్యప్ప స్వామి దేవాలయంలో అయ్యప్ప పరమ భక్తుడైనటువంటి మన స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి సంపూర్ణ సహకారంతో పదహారవ రోజు అన్నప్రసాద వితరణ జరుగుతుంది స్వామి. గత పదిహేను రోజుల నుండి ఎలాగైతే స్వాములు పాల్గొన్నారో ఈ రోజు కూడా మూడు వేల పైచీలు స్వాములు, అయ్యప్ప స్వాములు, భవానీ స్వాములు, ఆంజనేయ స్వాములు, శివ స్వాములు పాల్గొన్నారు. అలాగే ఈరోజు అయ్యప్ప స్వామి వారికి భవానీ తాపీ మేస్త్రి వడ్డెర సెంట్రింగ్ యూనియన్ సభ్యులు నైవేద్యాన్ని సమర్పించారు స్వామి. అలాగే ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో మన మిర్యాలగూడ మిర్యాలగూడ నియోజకవర్గ వ్యాప్తంగా మాల ధరించిన ప్రతి స్వామి కూడా పాల్గొని మండల కాలం ఈ కార్యక్రమం జరుగుతుంది. స్వాములంతా అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ, అలాగే బత్తుల లక్ష్మారెడ్డి గారి ఫ్యామిలీని, కుటుంబ సభ్యులను మరియు ఈరోజు నైవేద్యాన్ని సమర్పించినటువంటి స్వాములను, ఈరోజు ఈ అన్న అన్న అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి విచ్చేసిన స్వాములందరినీ అయ్యప్ప స్వామి ఎల్లవేళలా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి.
మిర్యాలగూడ నియోజకవర్గంలోని
వస్తుంది.
నియోజకవర్గంలోని స్థానిక అశోక్ నగర్లో గల అయ్యప్ప స్వామి గుడిలో ఈ గత ఎనిమిది సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమం నిర్విరామంగా జరుగుతుంది. అందులో భాగంగా కమిటీ వాళ్ళు ఈ భవానీ బిల్డింగ్ తాపీ సెంటరింగ్ వడ్డెర వర్కర్స్ యూనియన్ వారిని ఆహ్వానించి ఈరోజు నైవేద్యం సమర్పించమని అడగడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇక ఇలా ప్రతిసారి వాళ్ళు మమ్మల్ని పిలిచి ఇలానే మా మా ఇద్దరి మధ్యలో కూడా అనుబంధం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
MLG ఎమ్మెల్యే BLR వారి ఆధ్వర్యంలో పదహారు రోజులు ఈరోజు అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అందులో భాగంగా రోజు మూడు వేల మందికి కూర్చోబెట్టి తొమ్మిది నుంచి పది రకాల ఐటమ్స్ అందరికీ అందుబాటు అందుబాటులో ఉంచుతున్నాము. ఉదయం పన్నెండింటి నుంచి మూడింటి వరకు భక్తులు వస్తున్నారు స్వామి.
శరణమయ్యప్ప. ఈరోజు అన్నదాన కార్యక్రమంలో మా Shri Bhavani building తాపీ workers union ద్వారా అన్నదానం చేయబడింది. స్వామి BLR ద్వారా చేయ చేస్తున్నాము. BLR BLR గారికి మా యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం స్వామి. స్వామి శరణం, స్వామి శరణం.